రఘునాథపాలెం అనే ఊరిలో వీరన్న అనే అంధుడైన యువకుడు ఉండేవాడు. వాడి తండ్రి వెంకటరత్నం ఒక చక్కెర వ్యాపారి. చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో తండ్రి వెంకటరత్నం వేరే వివాహం చేసుకుని తనని పెంచాడు. అయితే పినతల్లికి తాను ఇష్టం లేకపోవటం వలన రోజూ తిడుతుండేది. తండ్రి మనసు కూడా మార్చి తనని తిట్టిస్తూ ఉండేది. రోజు తండ్రి అనే మాటలకు వీరన్న చాలా కుమిలిపోయేవాడు. తనకు తోడుగా ఉన్న తన నేస్తం కుక్కతో చెప్పుకుని బాధపడేవాడు.
ఒరేయ్ వెధవా, నువ్వెక్కడ దాపురించావురా నా ప్రాణానికి? దున్నపోతులా మూడు పూట్లా మెక్కడం, పని పాట లేకుండా కుక్క దగ్గర కూర్చోవడం, నీకు ఒక్క పని చేత కాదు. ఒరే వెధవా, నిన్ను మేపడం వల్ల నాకు ఒరిగేదేమిట్రా? వెళ్ళు, ఇంట్లోంచి వెళ్ళి ఎక్కడైనా అడుక్కొని పుట్టబోసుకోపో. ఇక నీ దరిద్రపు మొహం నాకు చూపించకు. చూసావా నేస్తం, మా నాన్న ఎన్ని మాటలు అన్నాడో. నేను గుడ్డివాణ్ణని, ఎందుకు పనికిరాని వాణ్ణని తిట్టాడు. అంధుడిగా పుట్టడం నేను చేసిన పాపమా? నువ్వే చెప్పు. నన్ను భూమి మీదకు తీసుకొచ్చింది మా అమ్మ నాన్నే కదా. నన్ను పుట్టించి రోజు ఎన్ని మాటలు అంటూ ఇవాళ నన్ను ఇంట్లో నుంచే వెళ్ళి పొమ్మన్నాడు. చూసావా మిత్రమా, మనుషులు ఎంత నీచి బుద్ధి కలవారో.
తండ్రి ఇలా ఇష్టం వచ్చినట్లు హీనంగా తిట్టి ఒకనాడు ఇంటి నుండి తరిమేశాడు. తన నేస్తం కుక్కకు చెప్పుకుని ఏడ్చాడు. వాడి కన్నీళ్లు చూసి మూగజీవి కూడా కన్నీరు పెట్టింది. ఇక చేసేదేమీ లేక వీరన్న తన బతుకు తెరువు వెతుక్కుంటూ విశాల ప్రపంచంలో అడుగు పెట్టాడు. వాడికి తోడు వాడి నేస్తం కుక్క మాత్రమే ఉంది. అది చాలా విశ్వాసం కలది. వీరన్న కుక్క కలిసి వీధుల వెంట తిరుగుతూ పాటలు పాడుకుంటూ బిచ్చమెత్తుకుని తింటూ కాలం గడిపారు.
బాబూ, కళ్ళు లేని కబోదిని మీకు తోచిన దానం చేసి నా ఆకలి తీర్చండయ్యా. అమ్మా, మీరు చేసిన ధర్మం ఊరికే పోదండి. ఒక ముద్ద అన్నం పెట్టండి తల్లి.
అలా వీరన్న బిచ్చమెత్తుకుని జీవించసాగాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. వాళ్ల సొంత ఊరు నుండి చాలా దూరం వచ్చేశారు. ఒకనాడు సాయంకాలం వరకు తిరిగి తిరిగి బిచ్చమెత్తుకుని తెచ్చుకున్న ఆహారాన్ని తినడానికి కూడా శక్తి లేక ఒక చెట్టు కింద చతికిలపడ్డాడు.
నేస్తం, నువ్వెంత అదృష్టవంతురాలివి, లోకమంతా చూడగలుగుతున్నావు. నాకేమో నీలాగా చూపులేదు. నీ సాయంతో రోజంతా తిరిగి తిరిగి అలసిపోయాను. మిత్రమా, నాకే గనక చూపు వస్తే ఎంత బాగుండేది. ప్రకృతిలోని అందాలు చూసేవాణ్ణి. ఏం చేస్తాం, ఈ జన్మకు ఇంతే. సరేలే, మనం కొంచెం సేపు సెద తీరాక అన్నం తిందాం, సరేనా?
అలా తన కష్టాన్ని నేస్తానికి చెప్పుకుంటూ వీరన్న చెట్టు కింద పడుకున్నాడు. తన యజమాని విచారం గ్రహించి కుక్క ఎంతో బాధపడింది. ఆప్యాయంతో తోక ఊపుకుంటూ అతడి కాళ్ళు నాకింది. ఆ తర్వాత అది కూడా పక్కనే పడుకున్నది. వీరన్న అలాగే ఆదమరిచి నిద్రపోయాడు. వీరన్నకు నిద్రలో ఒక అందమైన దేవత వచ్చింది. నాయనా వీరన్న, నిద్రపోతున్నావా? నేను నీకోసమే వచ్చాను. ఒకసారి లే నాయనా, లేచి నా వంక చూడు.
తల్లి, పరిహాసం చేయడానికి నీకు నేనే దొరికానా? నేను గుడ్డివాడిని, నిన్ను చూడలేను తల్లి. అది నాకు అసాధ్యం, అది నాకు సాధ్యం కాదు.
నాయనా వీరన్న, విచారించకు. పదే పదే నీ అంధత్వాన్ని తలుచుకుని బాధపడకు. మన చేతుకున్న ఐదు వేళ్లు సమంగా లేనట్టే ప్రతి మనిషిలోనూ బలము ఉంటుంది, బలహీనత ఉంటుంది. అయితే తన బలహీనతను అధిగమించి తనకున్న శక్తితో విజయం సాధించడమే మనిషి చేయవలసిన పని. నేను నీకు సహాయం చేయడం కోసమే వచ్చాను. ఇక నుండి నువ్వు మంచి పని చేసిన ప్రతిసారి నీ కళ్లలో కొంత వెలుగు ప్రవేశించి కొద్దిగా చూడగలుగుతావు. అయితే ఏదైనా చెడ్డ పని చేశావనుకో, దానికి తగ్గట్టుగానే నీ కళ్లలో వెలుగు తగ్గిపోయి అంధుడివైపోతావు. అందుకని మంచి మార్గంలో పయనించు, నీకంతా మంచి జరుగుతుంది. అలా చెప్పి దేవత మాయమైపోయింది. వీరన్న ఒక్కసారిగా ఉలికిపడి లేచాడు. చుట్టూ చూశాడు. తన కాళ్ల దగ్గర తడిమి చూశాడు. కుక్క నిద్రపోతుంది. అంటే నిజంగానే దేవత కలలోకి వచ్చిందన్నమాట. అలా కలను తలుచుకుని వాడి మనస్సు సంతోషంతో పొంగిపోతున్నది.
మిత్రమా, నాకు నిద్రలో ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? ఒక అందమైన దేవత వచ్చింది, నా అంధత్వం పోయే మార్గం చెప్పింది. త్వరలోనే నేను అందరిలా ప్రపంచాన్ని చూడగలుగుతానంట. రానేస్తం, అన్నం తిందాంరా. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
అలా వీరన్న తనకు కళ్ళు వస్తాయని మనసులో సంతోషిస్తూ తెచ్చుకున్న ఆహారాన్ని కుక్కకు పెట్టి తాను ఇంత తిన్నాడు. అలా రోజంతా దేవత కలలో చెప్పిన మాటలనే తలుచుకుంటూ చెట్టు కింద నిద్రపోయాడు. తెల్లవారింది. మరునాడు ఎప్పటిలాగా భిక్షాటనకు బయలుదేరాడు. వీరన్న ఊహలకు రెక్కలు రాసాగాయి. ఈ ప్రపంచాన్ని, అందులోని అందచందాలను చూడబోతున్నాను అనుకుంటూ వెళ్లసాగాడు. కొంత దూరంలో వృద్ధుడైన కాళ్లు లేని గుడ్డి బిచ్చగాడు తారసపడ్డాడు.
అయ్యా, ఆ వచ్చేది ఎవరో గాని ధర్మాత్ములు మహాత్ములు. గుడ్డివాడిని బాబయ్యా, బాగా ఆకలిగా ఉంది. తమరేదన్నా ధర్మం చేస్తే ఆకలి తీర్చుకుంటాను. ధర్మం చేయండి బాబయ్యా. అయ్యా, నేను నీలాంటి కళ్ళు లేని పేదవాణ్ణే. నేను నీలాగే ఆహారం కోసం వెళ్తున్నాను. ఇక మీకే సహాయపడగలను. ఏమీ అనుకోక ఇంకెవరినైనా అర్థించండి. బాబు, నీకు కళ్ళు లేవు గాని కాళ్ళున్నాయి కదా నాయనా, నాకు కాళ్ళు లేవు. నీలాగా అన్ని బజార్లు తిరగలేను కదా. ఏమన్నా ధర్మం చేయి బాబు.
వృద్ధ బిచ్చగాడు ఆ మాట చెప్పగానే వీరన్న తన జేబులోంచి ఒక పావలా నాణెం తీసి తనకిచ్చాడు. తన చేతిలో ఏదో పడేసరికి తడుముకుని ఆ వృద్ధుడు సంతోషించాడు.
చాలా సంతోషం నాయనా, నువ్వు ఈ వృద్ధుడికి చేసిన సహాయానికి నీకు మంచి జరుగుతుంది. దేవుడు నిన్ను తప్పక కరుణిస్తాడు బాబు.
అయితే ఎప్పుడైతే ఆ వృద్ధుడికి సహాయం చేశాడో వెంటనే ఉన్నట్టుండి వీరన్న కళ్ళలో ఒక మెరుపు మెరిసింది. వాడు వెంటనే కళ్ళు మూసుకుని కొంతసేపయ్యాక మెల్లిగా తెరిచాడు. ఇప్పుడు వీరన్న కళ్ళెదుట మునుపటి కటిక చీకటి లేదు, ఏదో మసక మసకగా కనిపిస్తుంది. అది గమనించిన వీరన్న ఆనందానికి అవధులు లేవు.
ఆహా నేస్తం, నా కళ్ళలో ఏదో మెరుపు కనిపిస్తుంది. కనుచూపు వస్తుందన్న ఆశ కలుగుతుంది. కలలో దేవత చెప్పిన మాటలు నిజమవుతున్నాయి. నేస్తం, నాకు చాలా సంతోషంగా ఉంది.
తన యజమాని ఆనందం చూసి కుక్క కూడా తోక ఊపుతూ సంతోషించసాగింది. ఆ రోజు వీరన్న చాలా సంతోషంగా ఉన్నాడు. రోజంతా బిచ్చమెత్తుకుని తిరిగి గుడిమెట్ల మీద పడుకుందామని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఎక్కడి నుండో బాధతో మాటలు వినిపించసాగాయి.
అయ్యో, ఉన్నట్టుండి కాలు ఈ గుంతలో ఇరుక్కుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎటు చూసినా ఎవరూ కనిపించడం లేదు. ఇప్పుడు నాకెవరు సహాయం చేస్తారు? అసలే చీకటి పడుతుంది, జనాలందరూ ఇళ్లలో ఉంటారు. బాబు, ఎవరున్నారండి అయ్యా? నా కాలుని కొంచెం పైకి లాగండి బాబు. మిత్రమా, బాధతో వస్తున్న మాటలు విన్నావా? పాపం ఎవరో ఆపదలో ఉన్నట్టున్నారు. అతను ఎక్కడున్నాడో చూడటానికేమో కళ్ళు లేవాయే. సరే, నువ్వు తోడున్నావుగా, పద, వెళ్ళి అతడికి మనకు చేతనైన సహాయం చేద్దాం.
వీరన్న అలా అనుకుంటూ కర్ర సహాయంతో కుక్కతోడు రాగా మాటలు వినిపించ దిశగా నడుచుకుంటూ వెళ్ళాడు. దూరం నుంచి వీరన్నను గమనించి ఆ బాధితుడు పెద్దగా అరుస్తూ ఇక్కడ ఉన్నానంటూ దారి చెప్పాడు. అక్కడకు వెళ్లిన వీరన్న మెల్లిగా అతడికి కర్ర అందించి ఇంకోవైపు వీరన్న పట్టుకుని బలంగా లాగాడు. ఆ వ్యక్తి ఆ గుంతలో నుంచి బయటకు వచ్చాడు. వీరన్నకు ధన్యవాదాలు చెప్పాడు.
బాబు, పొలం పనికి వెళ్ళి తిరిగొస్తున్న నాకు చీకటి పడ్డంతో ఇక్కడ గుంత ఉన్నది గమనించక పొరపాటున ఇందులో ఇరుక్కుపోయాను. నాయన, కళ్ళుండి కూడా కబోదుల్లా బతుకుతున్న మనుషులున్న ఈ సమాజంలో నువ్వు చేసిన సహాయం మరువులేనిది. నీకు మంచి జరుగుతుంది బాబు. దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు.
అలా వీరన్న చేసిన సహాయానికి ఆ వ్యక్తికి కళ్ళు చెమర్చి దేవుడు నిన్ను చల్లగా చూడాలి అంటూ చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుండి వెళ్లిపోయాడు. మళ్లీ ఉన్నట్టుండి వీరన్న కళ్ళలో మెరుపు మెరిసింది. వింతకాంతి ఏదో వీరన్న కళ్ళలో ప్రవేశించినట్టయింది. కళ్ళు మూసి తెరిచాడు. ఈసారి మసక ఇంకా తగ్గి కళ్ళలో ఇంకా స్పష్టత కనిపించింది.
ఆహా మిత్రమా, నా కళ్ళలో ఇంకా స్పష్టత వచ్చింది. ఇప్పుడు నాకు ఇంకా సంతోషంగా ఉంది. చూడబోతే బయట వెన్నెల కాస్తున్నట్టుంది. ఆహా, నేనెంత అదృష్టవంతుండి చందమామను చూడగలుగుతున్నాను. దేవత, నీ మేలు ఎన్నటికీ మర్చిపోను తల్లి. పదనేస్తం, గుడి దగ్గరికి వెళ్ళి ఆహారం తిందాం.
అలా అనుకుంటూ మెల్లగా గుడి వద్దకు వచ్చి తెచ్చుకున్న ఆహారం తిని నిద్రపోయాడు. కుక్క వాడి పక్కనే నిద్రపోయింది. మర్నాడు నిద్రలేచేసరికి వాడికి కుక్కకు ఆకలి మండిపోతుంది.
తెల్లవారినట్టుంది మిత్రమా, ఆకలి కూడా బాగా వేస్తుంది, నీకు కూడా వేస్తుంది కదా. పద, ఏ పుణ్యాత్ముడైనా ఇంత పెడతాడేమో చూద్దాం. నేస్తం, నీకు విషయం చెప్పనా? నాకు ఇప్పుడు కొంచెం కొంచెం దారి కనిపిస్తుంది. నువ్వు కూడా లీలగా కనిపిస్తున్నావు.
వీరన్న అలా అనుకుంటూ కుక్కను వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఇద్దరు కొంత దూరం వెళ్లేసరికి అటువైపుగా ఒక కోడి వచ్చింది. వెంటనే కుక్క దానిని తరిమి తరిమి కొంతసేపటికి దానిని నోట కరుచుకుని తిరిగి వచ్చింది. కోడిని తడిమి చూసిన వీరన్న ఆనందంతో దానిని తీసుకువెళ్లి అంగడిలో అమ్మాడు. అమ్మగా వచ్చిన డబ్బుతో కొంత పెట్టి పలహారం కొనుక్కుని తినడానికి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ క్షణమే వీరన్న కళ్ళలో వెలుగు మాయమైంది. కారు మేఘం కమ్ముకున్నట్టు కటిక చీకటి. వీరన్నకు అసలు విషయం అర్థమైంది.
అయ్యో మిత్రమా, మనం చాలా తప్పు చేశాం. మనది కాని దాన్ని అమ్మి మన ఆకలి తీర్చుకోవాలనుకున్నాం. మనది కాని దాన్ని సులభ మార్గంలో పొందాలనుకోవడం చాలా పెద్ద తప్పు. అందుకేనేమో చూశావా, నా కంటి వెలుగు మాయమైపోయింది. ఇంతకు ముందు మంచి పని చేశాం కాబట్టి దేవత చెప్పినట్టు కనుచూపు కొద్దిగా వచ్చింది. ఇప్పుడు చెడు చేశాను కాబట్టి కంటి చూపు పోయింది. పద, దీనికి ఏమన్నా పరిహారం ఉందేమో చూద్దాం.
అలా తప్పు చేసినందుకు బాధపడుతూ కంటికి వచ్చిన కొద్దిపాటి వెలుగుపోయి మళ్లీ చీకట్లు కమ్ముకున్నందుకు దిగులు పడుతూ పొద్దున్న వాళ్లకు కోడి దొరికిన చోటకి వెళ్లారు.
ఏమండి, పొద్దున్నుంచి ఎవరిదైనా కోడి కనిపించడం లేదా? దయచేసి వాళ్ళు నా వద్దకు వస్తారా? అయ్యా, మీలో ఎవరిదైనా కోడి కనిపించకుండా పోయిందా? చెప్పండమ్మా.
అవునా బాబు, మా కోడి పొద్దున్నుంచి కనిపించడం లేదు. అన్ని కోళ్లు ఇంటికి వచ్చాయి కానీ ఒక కోడి మాత్రం ఇంటికి రాలేదు. దానికోసమే వెతుకుతున్నా బాబు. మా కోడి మీకెక్కడైనా తారసపడిందా? తెలిస్తే చెప్పండి బాబు.
అమ్మా, నన్ను క్షమించండి. పొద్దున్న నా కుక్క పొరపాటున ఆ కోడిని పట్టుకొచ్చింది. దానిని అంగట్లో అమ్మగా వచ్చిన డబ్బిది, తీసుకోండమ్మా, ఇది మీ సొమ్మే.
అలా కోడిని అమ్మగా వచ్చిన డబ్బును ఆ మహిళకు ఇచ్చి వెనుతిరిగాడు. ఆ క్షణమే వాడి కళ్ళలోకి మళ్లీ వెలుగు వచ్చింది. అన్నం తినక కడుపు నకనకలాడుతున్నప్పటికీ వాడి కళ్ళలో సంతోషం మిలమిలలాడింది. అలా వరుసగా అన్ని మంచి పనులే చేయడం వలన వాడి కళ్ళలో చూపు పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు వీరన్నకు చూపు బాగా మెరుగుపడింది. రాత్రి పగలును పసిగట్టగలుగుతున్నాడు. చుట్టూ ఉన్న వస్తువులను కూడా చూచాయగా గుర్తించగలుగుతున్నాడు. ఒకనాడు కుక్కతో కలిసి ఏటిగట్టున కూర్చున్నాడు.
మిత్రమా, నా చూపు రోజు రోజుకి మెరుగవుతుంది. కొద్ది కొద్దిగా లోకాన్ని చూడగలుగుతున్నాను. నా ప్రాణనేస్తమైన నిన్ను కొంతవరకు చూడగలుగుతున్నాను. నేస్తమా, నేను అందున్నని నన్ను కన్నవాడే అసహించుకొని ఇంట్లోంచి గెంటేసిన, లోకులు ఎంత అవహేళన చేసినా నువ్వు మాత్రం నాతోనే ఉంటూ నాకు అమూల్య సహాయం చేస్తున్నావు మిత్రమా.
వీరన్న అలా చెబుతూ తన నేస్తం కుక్క వీపు నమరసాగాడు. ఇంతలో ఉన్నట్టుండి దూరం నుంచి కాపాడండి కాపాడండి, ఏటిలో మునిగిపోతున్నాను అంటూ ఎవరో కేకలు పెడుతున్నారు. ఆ కేకలు విన్న వీరన్నకు ఏం చేయాలో తెలియలేదు.
అయ్యో, ఎవరో నీటిలో మునిగిపోతున్నట్టున్నారు. ఇప్పుడేమిటి చేయడం? నాకా కళ్ళు కనిపించవు. నీళ్ళలో దూకి ఎలా కాపాడగలను? ఆ మంచి ఆలోచన వచ్చింది. నా కుక్క బాగా ఈదగలదు. దాన్ని పంపిస్తే అతన్ని కాపాడగలదు. ఓ అమ్మో, వద్దులే, అది ప్రమాదవశాత్తు మునిగిపోతే నాగతేమి కాను. అది లేకుండా నేను బతకలేను.
అలా వీరన్న ఏం చేయాలా, నీళ్లలో కొట్టుకుపోతున్న వ్యక్తిని ఎలా కాపాడాలి అని తర్జన భర్జన పడుతున్నాడు. ఇంతలో మళ్లీ కేకలు వినిపించాయి.
అయ్యా, కాపాడండి, కాపాడండి, కాపాడండి! అయ్యా, ఎవరైనా ఉంటే రక్షించండి అయ్యా. ఊపిరాడటం లేదు, కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. నా ప్రాణాలు రక్షించండి అయ్యా, కాపాడండి బాబు, కాపాడండి. నేస్తమా, పాపం ఎవరో నీటిలో కొట్టుకుపోతున్నారు. నేను కాపాడదామనుకుంటే నాకు కళ్ళు కనపడవాయే. దేవుడు నన్ను అలా పుట్టించాడు. సాటి మనిషి ప్రాణాలు పోతున్నా కాపాడలేకున్నా. అందుకని నాకు బదులు నువ్వు వెళ్ళి అతన్ని కాపాడు మిత్రమా.
తన యజమాని నీళ్లలో కొట్టుకుపోతున్న వ్యక్తిని కాపాడమని ఆజ్ఞాపించేసరికి వెంటనే కుక్క నీళ్లలో దూకి అతడి వైపు ఈదసాగింది. కొంతసేపటికి తనకు దగ్గరలో ఒక మనిషి రొప్పుతున్న శబ్దం వినిపించింది.
అయ్యా, నేను ఈ ప్రాంతంలో పేరు మోసిన వైద్యుణ్ణి. రోజు పడవ మీద ఈ ఏటికి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లోనూ వైద్యం చేస్తుంటాను. ఎప్పటిలా అవతల ఊర్లో వైద్యం చేసి పడవలో తిరిగి వస్తుండగా ఏటి మధ్యలోకి రాగానే నీటి ప్రవాహం ఎక్కువై పడవ కొట్టుకుపోయింది. దాంతో నేను ప్రమాదంలో పడ్డాను. తమరెవరో గాని సమయానికి ఆ కుక్కను పంపించి నా ప్రాణాలు కాపాడి ఉండకపోతే నేను ఏట్లో ప్రాణాలు విడిచేవాణ్ణి. మీరు చేసిన సహాయం మరువులేనిది. ఎందరి ప్రాణాలు కాపాడి నాకు ఈరోజు మీరు ప్రాణదానం చేశారు.
నీ మేలు ఈ జన్మకు మర్చిపోలేను. అది సరేనయ్యా, ముందు నా నేస్తం ఎక్కడా? నా కుక్క ఏది? నేస్తం ఎక్కడున్నావు నేస్తం? చూశావా, నీ వల్ల ఒక మనిషి ప్రాణాలు నిలిచాయి. మిత్రమా, ఎక్కడున్నావు? త్వరగా రా.
వీరన్న అలా మాట్లాడుతున్నంతలో ఒక్కసారిగా కళ్ళు మెరిశాయి. వీరన్న కళ్ళు మూసుకుని తెరిచాడు. ఇప్పుడు వీరన్నకు కళ్ళు పూర్తిగా వచ్చాయి. అన్నీ కనిపించాయి. ఇంతలో ఒంటి మీద నీళ్లు దులుపుకుంటూ కుక్క ఎగురుకుంటూ వచ్చి వాడి పక్కన కూర్చుంది. వీరన్న సంతోషంతో దాని వీపు నిమురుతూ తన కుక్క గురించి వైద్యుడికి చెప్పసాగాడు.
అయ్యా, దీని గురించి ఏమని చెప్పమంటారు? మాది రఘునాథపాలెం అనే ఊరు. నాకు తల్లి లేదు. నా తండ్రి వెంకటరత్నం చక్కెర వ్యాపారి. నేను అంధుణ్ణని నా తండ్రి ఇంటి నుంచి గెంటి వేశాడు. అప్పటినుంచి ఇదే నాకు తల్లి అయినా తండ్రి అయినా బంధువైనా మిత్రుడై నాకు సర్వస్వం అర్పించింది. నాకు సాయంగా నిలబడ్డది. ఏమిటి, మీది రఘునాథపాలెమా? మీ నాన్న చక్కెర వ్యాపారి వెంకటరత్నమా? అయ్యో, నీకెంతటి కష్టం వచ్చింది నాయనా. ఈ వార్త నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు. కాని నువ్వు నా ప్రాణాలు నిలబెట్టావు కాబట్టి చెబుతున్నా. మీ పినతల్లి మీ తండ్రిని మోసం చేసి ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకొని వదిలి వెళ్ళింది. అప్పటి నుంచి మీ నాన్న దిగులుతో మంచాన పడ్డాడు. కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి మంచం మీదనే ఉంటున్నాడు. నేనే కొంతకాలం అతనికి వైద్యం చేశాను. బాబు, నీ తండ్రి చచ్చుబడిన శరీరం మామూలు కావాలంటే పట్నంలో ఎంతో ఖరీదైన మందులతో వైద్యం చేయాలి. అంత డబ్బు మీ నాన్న వద్ద లేకపోవడంతో వైద్యం మధ్యలోనే ఆపివేశాను. అయితే నువ్వు వెంకటరత్నం కొడుకు కాబట్టి, నా ప్రాణాలు కాపాడవు కాబట్టి, నువ్వు చెబితే నా స్వంత ఖర్చులతో వైద్యం చేసి మీ నాన్నను మళ్లీ మామూలు మనిషిని చేస్తా.
తన తండ్రికి శరీరం చచ్చుపడిందని తెలిసేసరికి వీరన్న మనసు బాధపడ్డది. దయచేసి నా తండ్రిని కాపాడమని వైద్యుడిని వేడుకున్నాడు. వైద్యుడు సరేనన్నాడు. అందరూ కలిసి వీరన్న ఇంటికి వెళ్లారు. తండ్రి దీనస్థితి చూసి వీరన్న కళ్ళమటి నీళ్లు కారసాగాయి. ఎంతో ధనికుడైన తండ్రి వెంకన్నరత్నం కాళ్లు చేతులు చచ్చుబడిపోయి చివరకు మంచినీళ్లు ఇచ్చే నాదుడు లేక దూరం నుంచి కొడుకు వీరన్నను గమనించి దగ్గరకు రమ్మని సైగ చేశాడు.
నాయన వీరన్న, ఎలా ఉన్నావురా? చూశావుగా నేను ఎలా అయిపోయానో, నా గతి ఎలా అయిపోయిందో చూశావా? నువ్వు అంధుడు అని కన్న కొడుకని కూడా చూడకుండా, కనీసం కనికరం లేకుండా నిన్ను దూషించి హేళన చేసి ఇంట్లోంచి గెంటి వేశానురా. అందుకు ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడురా. ఇప్పుడు ఆస్తి లేదు, ఆరోగ్యం లేదు, నా పనులు కూడా నిన్ను చేసుకోలేకపోతున్నారా. నాయన వీరన్న, నీ పట్ల నేను వ్యవహరించిన తీరుకు నన్ను క్షమించురా.
తండ్రి అలా రోదిస్తూ మాట్లాడేసరికి వీరన్న మరేం భయం లేదని, వైద్యుడిని తీసుకువచ్చాడని, నిన్ను కాపాడుకుంటామని తండ్రికి మాటిచ్చాడు. వెంటనే వైద్యుడు ఖరీదైన మందులు తెప్పించి వైద్యం చేశాడు. రెండు వారాలలో తండ్రి తిరిగి మామూలు మనిషి అయ్యాడు. మళ్లీ తండ్రి కొడుకులు కష్టపడ్డారు, వ్యాపారం చేశారు, మళ్లీ ఆస్తి సంపాదించారు. తర్వాత ఒక మంచి అమ్మాయిని చూసి వీరన్నకు వివాహం జరిపించి తన వ్యాపారాన్ని చూసుకోమన్నాడు. వీరన్న ఎంతో సంతోషించి తనకు ఇన్నాళ్లు తోడుండి కళ్ళు రావటానికి సహాయపడి తండ్రికి దగ్గరవ్వటానికి ఉపకరించిన తన నేస్తం కుక్కకు కృతజ్ఞతలు తెలిపాడు. కుక్క వీరన్న కాలు నాకుతూ తన సంతోషాన్ని తెలిపింది. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.